2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే మేడం.
నమస్తే ఉషా.
పేరెంట్స్కి పిల్లల పెంపకం అనేది చాలా పెద్ద టాస్క్ అండ్ దాంతో పాటు అదొక ప్రాజెక్ట్లా మనం చూస్తూ ఉంటాం. ఆ పెంపకం ఏ విధంగా ఉండాలి అంటారు? ఎందుకంటే పిల్లలు ఏం చేసినా బయట సమాజం చూపించేది ఏం పెంపకం రా మీ తల్లిదండ్రులదనే మాట్లాడుతూ ఉంటారు. సో ఆ పెంపకం అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ ప్రీషియస్. ఒకసారి దాని గురించి.
చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఏది మనం అనుకునే భయంకరమైన ఎపిడమిక్ ప్రాబ్లం ఏది పేరెంట్స్కి గ్లోబల్ ఎపిడమిక్ ప్రాబ్లం is పిల్లల్ని పెంచటం. ఆ పిల్లల్ని పెంచటం ఎలా అని వాళ్ళు రాంగ్ అని మాత్రం చెప్పలేకపోతున్నాం, కానీ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే యాజ్ అ కనెక్షన్ బిట్వీన్ పాతకాలంలో పిల్లల్ని పెంచినప్పుడు అంటే లైక్ లిటిల్ 20 years back మనం అంటే లైక్ మేం పెరిగిన పిల్లల తత్వానికి ఇప్పుడు పిల్లల్ని పెంచే తత్వానికి మధ్యలో బ్రిడ్జ్ లాగా ఉన్నాను కాబట్టి నాకు తెలిసి I could put like proper కొన్ని థింగ్స్ని ఏం జరిగింది, ఎందుకు ఇలా అయ్యారు అనేది మాత్రం నా సాయశక్తులా అర్థమయ్యేటట్టు ఇప్పుడు పేరెంట్స్కి చెప్దామనే ఒక ప్లాన్ ఇది మనది.
Sure ma'am.
సో దీంట్లో ఏంటంటే లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఎందుకు వచ్చింది, ఇప్పుడు పిల్లలు అసలు అంతా గొంతెత్తి అరవటం ఏంటి, ఆ సైకోలాగా బిహేవియర్ ఏంటి, తర్వాత మాట వినకపోవడం ఏంటి, అసలు ఒక రౌడీల్లాగా వీధి రౌడీల్లాగా ఇంట్లో ప్రవర్తించడం ఏంటి, ఇదే కదా వాళ్ళ సమస్య, వాళ్ళ మనసులో ఉన్న సమస్య ఇదే. అసలు నువ్వు ఏదైనా ఆపితే రణరంగాలు చేసి గొడవలు పడేసి కొట్టడానికి వెళ్ళి బ్రేక్ చేసి ఇలాంటివి జరుగుతున్నాయి. సో దీనికి ఏంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ అంటే అసలు ఒక జనరేషన్ ఒక 20 years back తీసుకుంటే కనుక ఎట్లుండేదంటే పిల్లలు అల్లరి అంటే ఏంటంటే ఏది మనం అనుకునే అల్లరి కాదు, ఏంటి ఇంట్లో వాల్యూమ్ తగ్గించురా, లేకపోతే చదువుకోరా, ఫోన్ పక్కన పెట్టురా, ఈ అరవడం ఈ అల్లరి కాదు. అప్పుడు అల్లరి అంటే ఏంటంటే పిల్లలందరూ కలిసి అలా 4ంటికి కాగానే స్కూల్ నుంచి వచ్చి చక్కగా ఫ్రెష్గా స్నానాలు కాళ్ళు చేతులు కడుక్కోను పిల్లలకు పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోయి అదే స్కూల్ అయిన పిల్లలైతే వాళ్ళు, లేకపోతే పక్కన ఇంటి ఉన్న ఫ్రెండ్స్తో స్నేహితులతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక గిల్లిదండ అంటారు అది కానీ, బాల్ కానీ, కబడ్డీ కానీ, ఖోఖో కానీ, ఇలా పంటలేసి ఆడడం కానీ, ఇలా రకరకాల గేమ్స్ ఉండేవి.
Body అలసిపోయేది.
ఆ గేమ్ ప్రతి గేమ్ ఒకటి ఆటలు చిల్లర అల్లరి చిల్లర ఆటలు అనుకునేవి లైఫ్లో పాఠాలు నేర్పేవి. ఎలా అంటే ఆ పిల్లలు ఎప్పుడైతే ఆడుతుంటారో దాంట్లో ఎవడు మనవాడు అందరూ ఉంటారు, కానీ గేమ్లో ఒకడు విగరస్గా పోటీతత్వం ఉన్నవాడు కనిపిస్తాడు.
ఆ పోటీతత్వం ఉన్నవాడిని ఎలా బీట్ చేయాలి అని లోపల ఇన్ఫీరియర్గా ఉన్నవాడు ఎలా ఓటమిని ఎదుర్కోవాలో నేర్చుకుంటాడు. ఒక ఫ్రెండ్ కదా, వాడు రివెంజ్ తీర్చుకోడు.
అవును.
సో అలా ఎవ్రీ యాక్సెప్టెన్స్ వస్తుంది, ఓటమి అంటే వస్తుంది, గెలుపు అంటే వస్తుంది, ఎవడు చీటింగ్ చేస్తున్నాడు మనల్ని, మనవాడెవడు పరాయి వాడెవడు, ఇలా బోలెడన్ని మనస్తత్వాలు అర్థమవుతాయి ఉషా.
యాక్సెప్టెన్సీ కూడా వస్తుంది. Exactly true.
ఇవి ఏంటి అంటే ఇవి లేక, ఇవి ఏవి లేక, ఇవన్నీ ఉన్నప్పుడు ఏం జరిగేవంటే ఇలా అందరూ అంటే ఇంటికి రాగానే ఆ తల్లిని కౌగులించుకోనో, తండ్రి భుజాల మీద ఉండో, నాన్న వీడు ఇలా చేశాడు, నేను ఇలా చేశాను తెలుసా, ఇలా తల్లిదండ్రితో గొడవలు తక్కువ టైం స్పెండ్ చేస్తారు కదా. స్కూల్ అయిపోయింది, ఆటలు అయిపోయినాయి బాల్యం దగ్గర. సో వీడు అలిసిపోయి వచ్చే వరకు తల్లికి ఏముంటుంది, చక్కగా వీలైతే హోంవర్క్ చేయిస్తుంది, దాని తర్వాత ఫుడ్ పెడుతుంది. ఈ అరిచేది ఎక్కడా లేదు, కోపం లేదు, ఓన్లీ ప్రేమ, గౌరవం, తండ్రి మీద ఒక రెస్పెక్ట్, ఇలాంటివి ఉండేవి.
కనిపించదు. అవును.
సో ఇక్కడ ఏమైంది, ఈ జనరేషన్కి వచ్చే వరకే నో అవుట్డోర్ గేమ్స్. ఈ అవుట్డోర్ గేమ్స్ ఏది లేకపోయేసరికి ఏమైందంటే వీళ్ళకి డిప్రెషన్, ఎవ్వరూ లేరు, నాలుగు గోడల మధ్య ఆ ఫోన్లో ఆ బ్రిక్కులో ఏదో ఉన్నాయి కదా కొత్త కొత్త గేమ్స్, వెరైటీ గేమ్స్, అది ఇట్లా పడుతుంటే వీడు దూసుకుంటే వీడే వీడే విన్నరిగా, ఈడే వీడు వీడు వీడు.
నాలుగు గోడల మధ్య
ఇంకోటి ఏంటంటే అందులో వాడికి సరిగ్గా స్కోర్ రాకపోతే అగైన్ ప్లే అగైన్ అంటది. లైఫ్లో ప్లే అగైన్ ఉండదు, అది దాచిపెడుతుంది నీ మైనస్ని, because you are not sharing with anybody. ఎవరు చూడట్లే నీ లోపాలను, ఎవరు చూడట్లే నీ పోటీతత్వాన్ని, ఎవరు చూడట్లే, అప్రిసియేషన్ లేదు, నా కోప్పట్టం లేదు, no correction. Where he will learn, how he will learn? ఎప్పుడైతే నువ్వు ఏదైనా మిస్టేక్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఏదైనా మంచి పని కానీ 10 మంది ముందు చెప్పు అంటారు. ఎప్పుడైతే నువ్వు 10 మంది మీద ఆ ముందు ఓడిపోతున్నావని వస్తుందో వాడికి ఉక్రోషం వస్తుంది, వాడికి గేమ్లో అయినా గెలవాలన్న తపన, వాడు ఇంప్రూవైజ్ అవుతాడు.
గెలవాలి అన్న తపన పుడుతుంది.
అది స్లోగా వాడి మనస్తత్వంగా మారి వాడి చదువులో కానివ్వండి, వాడి లైఫ్లో ప్రతి చదువుకున్నోడే ఎక్కడే ఎప్పుడు గొప్పోడని నేను చెప్పను ఉషా.
యాక్టివిటీస్,
ఈ ఎప్పుడైతే యాక్టివిటీస్లో కానీ ఎప్పుడైతే స్కిల్స్ ఇంప్రూవైజ్ చేస్తారో వాడు బుక్ స్కిల్స్ కంటే ముఖ్యము లైఫ్ స్కిల్స్ నేర్చుకుంటాడు ఈ ఆటలల్లో. అది చాలా ఇంపార్టెంట్. ఈ పోటీతత్వం ఇక్కడ లేదు. లేకపోయేసరికి వాడికి వాడే అంటే దాచిపెడుతుంటాడు కవర్, వాడు మైనస్ పాయింట్స్, వాడు గెలిచిన అప్రిసియేషన్ లేదు. సో అలా ఏది లేకపోయేసరికి నీకు ఏం వాల్యూ తెలుస్తుంది?
అసలు కిక్ అంటే ఉండదు లైఫ్లో.
కిక్ లేదు, హార్మోనల్ ఎక్స్చేంజ్ అంటే లైక్ ఏది లేదు. ఇప్పుడు ఈ అబ్బాయిలు అమ్మాయిలది కూడా ఫ్రెండ్షిప్, అసలు వాడు ఊరికే జడగిల్లుకుంటే వెళ్ళేవాడు. ఇప్పుడు వాడు ఆ చిన్నప్పుడు జడగిల్లటం ఈ లేకపోయేసరికి వాడు పెద్దయ్యాకెళ్ళి గిల్లుతున్నాడు. ఏదో వాడికి ఏదో చీడపురుగు వేషాలు చెయ్యాలి.
అది టీనేజ్లో చేస్తున్నాడు, బయటికి పోయి అల్లరి చిల్లరగా చేస్తున్నాడు. సో ఒక హ్యాపీ బాండింగ్ అనేది, ఫ్రెండ్షిప్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. చిన్నప్పుడు ఉన్న స్నేహితులు ఇప్పుడు మనందరికీ ఎంతమంది ఫ్రెండ్స్ కానివ్వండి, ఏ ఏజ్లో ఆ చిన్నప్పుడు వీడు డాక్టర్ కానీ, కలెక్టర్ కానీ, లేకపోతే ఆ రాజకీయ నాయకుడు కానీ, ఎవరు కానీ ఆ చిన్నప్పుడు వాడు కలిసిన ఎరా అన్న మాట నీకు ఇప్పుడున్న ఫ్రెండ్స్కి వస్తుందా? అసలే రాదు. So coming to the point that బాల్య స్నేహితులు, ఆ బాండింగ్, ఆ రియాలిటీ లవ్ అనేది చాలామంది మిస్ అయ్యి 60-70 ఏళ్ళున్న సిటిజన్స్ కూడా చైల్డ్హుడ్ స్కూల్ గెట్ టుగెదర్స్ పెట్టుకోవడం, స్కూల్ ఫ్రెండ్స్ని కలవడానికి ఇష్టపడుతున్నారు. 50 years batch అని మా చిన్నాన్న వాళ్ళు పెడితే ఫోన్, నేను షాక్ అసలు. 50-60 years ఇప్పుడు అసలు నోబడి is like, ఎందుకంటే వీడు ఎక్కడో తక్కువ ఉన్నది.
మనుషులతో కలవడం, మనుషులతో మాట్లాడడం, ఫ్రెండ్షిప్ చేయడం పేరెంట్సే ఎంకరేజ్ చేయట్లేదు.
ఎలా ఉంటుందిరా మీకు? పబ్జి గేమ్ ఎందుకు హైలైట్ అయింది తెలుసా? ఏ ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు ఒక గేమ్ ద్వారా కలుస్తున్నారు. అరే చంపురా లేరా వీడు, అరే ఉరే come on do it, that is happily enjoying indoorly that outdoor feeling. అదే అందుకనే పిల్లలకి బాగా నచ్చి వెళ్ళింది. అంటే వాళ్ళు తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళని ఆకట్టుకుంటున్నారు. దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా కలిసి ఆడే గేమ్ పబ్జి.
పిల్లలకి ఎప్పుడు బయట తిరగాలి, బయట పిల్లలతో ఆడుకోవాలని ఉంటుంది. కానీ పేరెంట్స్ మనం బంధించేసి తెలియకుండా వాళ్ళలో ఉన్న స్కిల్స్ని కిల్ చేస్తున్నాము.
ఎగ్జాక్ట్లీ. బంధించడం కూడా ఏం లేదురా. బంద్ ఏం చేస్తారు వీళ్ళకి? ఇప్పుడు అసలు బయటికి వెళ్ళి బయటికి ఏ పేరెంట్కి ఓపిక లేదు. వాడు అల్లరి చేస్తున్నాడా, ఫోన్ ఇచ్చేసాం. మరి ఆ ఫోన్ తప్ప, ఫోన్ ఎందుకు తప్పు అవుతుంది? నువ్వు స్క్రీన్ టైం 1 hour పెట్టేసి వాడికి గేమ్స్ ఆడిపించటం, మళ్ళీ నువ్వు పక్క నుండి ఓ క్లాస్కి, ఓ కరాటా క్లాస్కి, లేకపోతే ఏదో ఒక క్లాస్కి తీసుకెళ్ళి దాంట్లో మళ్ళీ నేర్చుకో, గన్ను పెట్టి నేర్చుకో నేర్చుకో అన్నట్టే ఉంది. అరే ఏం నేర్చుకుంటాడు వాడు? నువ్వు ఇట్లా వెనకాల సెక్యూరిటీ గార్డ్ లాగా ఉంటే లీవ్ దెమ్. అసలు ఎలా ఎలా పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడు ఇష్టం వచ్చిన ఆటలాడి వాడు ఇట్లా పూసుకొని వాడు ఇట్లా చెమటతోటి వచ్చి ఆ ఫీల్ ఇప్పుడు పిల్లలకు ఉందా? లేదు. సో అలా కొంతమందే ఉన్నా కూడా వాళ్ళకి ఈ ఇంట్లో మాట్లాడుకున్న పేరెంట్స్, ఆ తల్లి దగ్గర నుంచి కానీ తండ్రి దగ్గర బిహేవియర్ గురించి మనం చాలా వీడియోస్ చేస్తాం and wonderful response we are getting చాలామంది. And I'm so thankful to each and every one and acknowledging that it is correct and మా తప్పులు కూడా ఉన్నాయి అని చెప్పే ఒక లేడీ చాలా బాగా పెట్టింది. మేడం కరెక్ట్ చెప్పారు, నా కోపం నాకు కంట్రోల్ అవుతలేడు, నా పిల్లల్ని పెంచడానికి నాకు, and thanks for your advice అని. I'm really hats off అమ్మ. మన తప్పుల్ని మనం గమనించి ఎక్నాలెడ్జ్ చేసిన రోజే ఎదుగుదలకు ఉంటుంది, బీజం పడుతుంది.
బీజం పడుతుంది.
మన పిల్లలు కదా, నేర్చుకుంటే తప్పే ఉంది. చాలామంది అదే ఇంకొక కోణంలో ఆలోచించాలి, మా తెలీదా ఏంటి? అరే అమ్మ, తెలిసిన వాళ్ళు హ్యాపీగా 10 మందికి నేర్పండి. నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. అదే నేను చెప్పే, తెలిసిన వాళ్ళు నేర్పండి, కానీ తెలియని వాళ్ళు ఏ మాత్రంగా ఈగోకు పోకుండా మన పిల్లలు కదా, మన పిల్లలు, మన పిల్లల ప్రవర్తన వేరే పిల్లలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. నీ ఒక్క పిల్ల కాదు, నా పిల్లలు ఎటు పోతే పోయింది అని అనుకునడానికి కూడా నీకు లేదు. సమాజం అయ్యేదే మన పిల్లలతో. Each and every kid is a society when they are together. So ఈ సొసైటీలో మనము 5 నుంచి ఈ 13 ఏళ్ల పిల్లలు ఎవరైతే ఉంటారో మనం ఏం నేర్పిస్తామో అవే రేపొద్దున బిల్డ్ అవుతూ ఉంటాయి.
అవే నేర్చుకుంటారు, అవును.
Starting foundation, no doubt about it, అందరు చెప్పింది నేను చెప్తున్నాను. కానీ ఇందులో భాగంగా ఏంటంటే ఆ 5 ఏళ్ల నుంచి తల్లి ఎవరైతే ఉంటారో తల్లి నుంచి హాఫ్ సంస్కారం నేర్చుకుంటారు, తండ్రి నుంచి హాఫ్ తెలివి నేర్చుకుంటారు. మిగతా అర్ధ సంస్కారం కానివ్వండి, ఇంకా మిగతా అర్ధ తెలివి కానివ్వండి, సొసైటీ నుంచి నేర్చుకుంటారు. ఆ సొసైటీ చిన్నప్పుడు ఎక్కడ చూస్తారు అంటే ఫ్రెండ్స్లో చూస్తారు, స్కూల్లో వాళ్ళ ఆటలలో చూస్తారు. సో ఈ ఆటలు అలవోకగా వాళ్ళు వెళ్ళి ఆడుకునే అంత వాతావరణం కనిపించడం కానివ్వండి, ఈ గ్యాడ్జెట్స్ త్రూ ఆడే ఆటలు కాకుండా రియల్ టైం గేమ్స్ అంటే వాళ్ళు వెళ్ళి మనం చిన్నప్పుడు ఆడుకున్న గేమ్స్ని మళ్ళా హిస్టరీ రిపీట్స్ అనే ఫ్యాషన్లో అనుకుంటున్నాము. అప్పుడుండే రా బెల్బాటం పాయింట్లు, లేకపోతే అప్పుడుండే రా అని మాట్లాడుకున్నట్టు పెంపకం కానీ గేమ్స్ కానీ history should repeat. Then only from ground level మళ్ళా ఒక సొసైటీ బ్యూటిఫుల్ వండర్ఫుల్ మళ్ళా back వస్తుంది.
Thank you so much Rajitha ma'am.
Thank you so much Usha.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.